ఫ్రెండ్స్, మనకు ఈ మధ్య యూట్యూబ్లో ఎక్కువగా వైరల్ అవుతున్న హెయిర్ డైన్ అయితే ఇప్పుడు మీకు ప్రిపేర్ చేసి అది ఎలా వర్క్ అవుతుంది అనేది మీకు చూపిస్తానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, ఓకేనా? ఇక్కడ మీరు చూస్తున్నది నేను ప్రిపేర్ చేసిన తర్వాత హెయిర్ డైని చేతికి అంటించి మీకు ఆ బ్లాక్నెస్ అనేది చూపిస్తున్నాను. సో ఇక్కడ మీరు చూస్తున్నప్పుడు చాలా బ్లాక్గా అనిపిస్తుంది కదా, అది దేంతో తయారు చేశారనేది ఇప్పుడు మీకు చెప్తాను. మనం కొబ్బరి తీసుకున్న తర్వాత టెంకాయ చిప్ప పెంకులు ఉంటాయి కదా, వాటినైతే తీసుకొని ఈ విధంగా మనం వాటిని నల్లగా కాల్చాలన్నమాట. అటు ఇటు తిప్పుతూ కాల్చాలి. సో ఇవి కాల్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. బాగా నిప్పులు అయిపోయినాయి అనమాట. ఆరిపోయిన తర్వాత నేనైతే వీటిని ఈ విధంగా రాయితోటి మెత్తగా నూరుతూ ఉంటే అవి సరిగా రావట్లేదు అనమాట. మనకి మెత్తటి పౌడర్ అయితే రావాలి. మనకి యూట్యూబ్లో అయితే మనకు అలాగే చూపించారు మనకి. సో నేను ఒక పేపర్లో వేసుకొని దీన్ని అయితే మెత్తగా గంధంలాగా రాయితోటి నూరుతున్నాను. వాళ్ళైతే మిక్సీ జార్లో వేశారు. సో ఇక్కడ వరకు బాగానే ఉంది, నేనైతే చూస్తున్నాను కదా. ఇక్కడ పౌడర్ కూడా బ్లాక్గా మెత్తగా పౌడర్ వచ్చేసింది, బాగా మెత్తగా నూరేసాను. చేతికి అంటిస్తే మాత్రం చాలా బ్లాక్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడైతే దీంట్లో నేను ఆలివ్ ఆయిల్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఏ ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు అనుకుంటా. వారైతే కొబ్బరి నూనె యూజ్ చేశారు. మనం ఏంటంటే చూద్దాము ఆలివ్ ఆయిల్ని యాడ్ చేస్తే ఏమన్నా మంచి రిజల్ట్ ఉంటుందేమో అనుకొని చూశాను. అంటే మంచి ఆయిల్ కదా అనేసి నేను ఆయిల్ అయితే మిక్స్ చేసేసి చేతికి అంటించాను. చూస్తున్నారు కదా, అబ్బా ఎంత బ్లాక్ వచ్చిందంటే. దీన్ని మనం హెయిర్కి అప్లై చేస్తే చాలా బ్లాక్ వస్తుంది కదా. సో ఈ విధంగా మనం హెయిర్కి జస్ట్ ఇలా అప్లై చేసుకుంటే మనకి హెయిర్ అయితే చాలా బ్లాక్గా ఉంటుంది. నేను యూజ్ చేశాను కాబట్టి చెప్తున్నాను. నేనైతే ఏ హెయిర్ డై వచ్చినా కూడా వెంటనే నేనైతే దాన్ని ఎలా వర్క్ అవుతుంది చూసి అది వర్క్ అవుతుందంటేనే మీ దాకా తీసుకొస్తానన్నమాట. సో నేను ఈ ఆయిల్లో వేళ్ళు ముంచినప్పుడు చాలా బ్లాక్ అయితే అయింది. దీన్ని యాజ్ టీజ్గా ఇలా హెయిర్కి అప్లై చేసుకుంటే అంటే అప్పుడు బాగానే బ్లాక్గా అనిపిస్తుంది అనమాట. పర్మనెంట్గా అయితే బ్లాక్ అవ్వదు. సో ఇప్పుడు నేను నా చేతులకు అంటించుకుని దాన్ని అంటే ఈ బ్లాక్నెస్ని కడిగి చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు ఇది కడిగిన తర్వాత దీని పరిస్థితి అయితే ఇదన్నమాట. హెయిర్కి అప్లై చేసుకుంటే హెయిర్ వాష్ చేయకపోతే ఉంటుంది, కానీ హెయిర్ వాష్ చేస్తే మాత్రం అస్సలు కలర్ అయితే ఉండదు. సో మీరు కూడా ఏంటంటే హెయిర్కి నార్మల్గా ఆయిల్ అప్లై చేసుకున్నట్టు అప్లై చేసుకుంటే అయితే ఓకే, కానీ బ్లాక్గానే ఉంటుంది. ఎన్ని రోజులైనా కూడా బ్లాక్గానే ఉంటుంది. మనం హెయిర్ వాష్ చేస్తే మాత్రం, షాంపూ పెట్టి వాష్ చేస్తే మాత్రం మనకి వైట్ హెయిర్ అనేది బ్లాక్గా రాదు. ఇది మాత్రం నాకు అర్థమైందనమాట. నేను ట్రై చేశాను. సో దీని రిజల్ట్ అయితే ఈ విధంగా ఉంది. మీరు కూడా ట్రై చేస్తే ఒకవేళ మీకు ఎలా అనిపించింది అనేది నాకైతే కామెంట్ చేయటం మర్చిపోబాకండి, ఓకేనా? మరి పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళకి హెయిర్ డైలు వేసుకోవటానికి ఇబ్బంది అయిపోతుంది. సో అలాంటి వాళ్ళకైతే ఆయిల్లో మిక్స్ చేసి హెయిర్కి అప్లై చేస్తే వాళ్ళకి హెయిర్ అనేది కొంతవరకు బ్లాక్గా ఉంటుంది. హెయిర్ వాష్ చేస్తే మాత్రం ఆ బ్లాక్నెస్ అయితే పోతుంది.